శరన్నవరాత్రుల పదో రోజున మహర్నవమిని పురస్కరించుకుని అమ్మవారు సౌమ్య రూపంలో శ్రీ మహిషాసురమర్దిని దేవిగా అనుగ్రహిస్తుంది. శాక్తేయ రూపంలో శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా దర్శనమిస్తుంది. నవరాత్రుల పదో రోజున శ్రీ మహిషాసురమర్దిని స్తోత్రం పఠించడం శుభప్రదం. లలితా సహస్రనామ స్తోత్రంలోని కామేశ్వరాస్త్ర నిర్దగ్ధస భండాసుర శూన్యక అనే నామాన్ని నూటెనిమిది సార్లు పఠిస్తే మంచిది. అమ్మవారికి మినపగారెలు, పులిహోర, కట్టెపొంగలి తదితర నైవేద్యాలు నివేదించవచ్చు. అమ్మవారికి ముదురు ఎరుపు రంగు వస్త్రాలను అలంకరించాలి. ఎరుపు రంగు పూలతో మహిషాసురమర్దిని అమ్మవారిని అర్చించాలి. నవరాత్రుల పదో రోజున ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ మహర్నవమిని పురస్కరించుకుని శత్రు సంహారకారిణి మహిషాసురమర్దిని దేవిగా అనుగ్రహిస్తుంది. వరంగల్ భద్రకాళి అమ్మవారు శత్రు సంహారిణి మహిషాసురమర్దినిగా కటాక్షిస్తుంది. శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరిగా అనుగ్రహిస్తుంది. విశాఖ కనకమహాలక్ష్మి అమ్మవారు అష్టలక్ష్మీ క్రమంలో మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తుంది. అమ్మవారికి శాకంబరి రూపం ధరింపజేస్తారు. అలంపురం జోగుళాంబ నిజరూపంలో అనుగ్రహించగా బాసర, వేములవాడ క్షేత్రాల్లో అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరిగా అలంకరిస్తారు. శృంగేరి శారదాంబ అమ్మవారు సింహవాహనంపై ఆసీనురాలైన చాముండేశ్వరీదేవిగా అనుగ్రహిస్తుంది. మహారాష్ట్రలోని కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు భైరవి అలంకారంలో దర్శనమిస్తుంది. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారికి కొబ్బరిని నైవేద్యంగా సమర్పిస్తారు.